అండి, welcome to my channel. అందరికీ నమస్తే. నేను ఈరోజు మస్టర్డ్ పులిహోర చేస్తున్నాను. ముందుగా ఆవాల్ని కొత్తిమీరని మిక్సీ చేసి పెట్టుకుందాం. తర్వాత ఉడికించిన రైస్ని చల్లార్చుకోవాలి. తర్వాత చింతపండు రసం, ఆవాల పేస్ట్, పచ్చిమిర్చి అవన్నీ కోసి పెట్టుకోవాలి ముందుగా. తర్వాత పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత
తర్వాత ఆయిల్ వేసుకొని వేగిన తర్వాత అందులో మినపప్పు, కావాల్సినంత మినపప్పు, మళ్ళీ శనగపప్పు వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. ఈ మస్టర్డ్ అనేది కొంచెం చేదుగా ఉంటుంది, కొంచెం వేసుకోవాలి క్వాంటిటీ. జీరా వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. కొంచెం వేగినాక పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకొని అందులో ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది పులిహోర. కంపల్సరీ ఇంగువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని బాగా కలుపుకొని ముందుగా పిసికి పెట్టుకున్న చింతపండు రసం వేయాలి. చింతపండు రసం చాలా చిక్కగా పిసుక్కోవాలి. చింతపండు రసం వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని అది కొంచెం దగ్గర అవుతుంటే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న పల్లీలు కొన్ని వేసుకోవాలి. ఇది ఆవాల పులిహోర కొంచెం చేదుగా ఉంటుంది. ఆవాలు కొంచెం తక్కువ వేసుకోవాలి, చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకుందాం. ముందుగా మనం పేస్ట్ చేసుకున్న ఆవాల కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. ఇది పేస్ట్ అనేది ఇట్లా ఉడికించుకోవచ్చు, డైరెక్ట్గా కలుపుకోవచ్చు కూడా. ఇట్లా వేసుకొని బాగా కొద్దిగా ఒక 10-15 మినిట్స్ ఇట్లా ఆయిల్ పైకి వచ్చేంత విధంగా ఉడికించుకోవాలి. బాగా ఉడికితే బాగుంటుంది. కొంతమంది డైరెక్ట్ కూడా కలుపుకుంటారు. కొంచెం చేదు రాకుండా ఉండాలి అంటే బాగా తక్కువ వేసుకోవాలి. ఇది మెయిన్ చలికాలంలో తినాల్సిన పులిహోర. సో కంపల్సరీ తినండి. ఆవాలు అనేది ఒంట్లో వేడి వస్తుంది.
ఆవాలు ఒంటికి చాలా వేడి అనమాట. ఈ టైంలో కంపల్సరీ తింటారు చాలామంది. మీరు కూడా ఈ చలికాలంలో ఇది చేసుకొని తినండి. జలుబు కొంచెం కొంచెం జలుబు బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు ఇలాంటివి చేసుకొని తింటే ఒంటికి వేడి ఉండడం వల్ల మనకు ఈ కరోనా బారి నుంచి మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. సో ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.